Welcome to Fire Media. మనం ప్రస్తుతం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ బై ఎలక్షన్స్లో భాగంగా పబ్లిక్ టాక్ తెలుసుకోనికి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో బోరబండ ప్రాంతానికి చెందిన ఇక్కడ ఒక అక్కగారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, ఇక్కడ ఎలక్షన్స్ రావడం జరిగింది, దాని పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
అంటే ఎమ్మెల్యే లేరు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా దానికి మేము అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ వచ్చినాక ఇంకా కొంచెం బాగుంది కదా అని. ఇంకా మాకు అప్పటి నుంచి రేషన్ కార్డ్స్ అవి ఇవి లేవు, ఇప్పుడు వచ్చాయి. ఈ మధ్య మేము ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం, మాకు ఇంతవరకు రేషన్ కార్డే లేదు. ఇప్పుడు వచ్చింది మొన్న మాకు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం?
ఏమో చూస్తుంటే కాంగ్రెస్ అనిపిస్తుంది కదా, ఎక్కువ మంది కాంగ్రెస్ కే సపోర్ట్ చేస్తున్నారు, కాంగ్రెస్ బాగా చేస్తుందని అట్లా.
అన్-
ఇందిరమ్మ ఇల్లు కానీ అవన్నీ ఉన్నాయి ఇస్తున్నారు కదా అట్లా.
అంటే ఇక్కడ ఆ, నవీన్ కుమార్ కాంగ్రెస్ నుంచి నవీన్ కుమార్ యాదవ్ గారు కొంచెం రౌడీజం చేస్తా అని కొద్దిగా టాక్ ఉంది, అది ఎంతవరకు వాస్తవం?
మాకు తెలియదండి అలాంటి విషయాలు అయితే, మాకేం తెలియదు అది.
అంటే ఆయన వ్యక్తిగతంగా ఎలా మంచోడా?
మాకు తెలియదు, మాకు అతను ఇప్పుడే పరిచయం కాబట్టి అందరు చెప్తుంటే వింటున్నాం, మాకు తెలియదు అతను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మంచిగా చేస్తుంది అనుకుంటున్నా?
ఆ మంచి జరుగుతుంది అనుకో.
ఓకే. ఆగా, ఒక్క క్వశ్చన్ అక్క, ఇక రోడ్లు అవన్నీ మంచిగానే ఉన్నాయి?
ఆ రోడ్లు బాగానే ఉన్నాయి, ఇప్పుడు కొన్ని గల్లీలలో వేస్తున్నారు కదా, బాగుంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు మాగంటి సునీత గారు వాళ్ళ సార్ చనిపోవడం జరిగింది, ఏమన్నా సింపతితోని ఆమెకు ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉందా?
అలా అని మాకు తెలియదండి, ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేస్తారు కదా అట్లా, వాళ్ళ గురించి మాకు తెలియదు.